కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో మోకాళ్ళ నొప్పులకి మెరుగైన వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మోకాళ్ళ నొప్పులు ఒకానొకప్పుడు యాభై సంవత్సరాలు లేదా అరవై సంవత్సరాలు లేదా ఆ పైబడినటువంటి వాళ్లకు మోకాళ్ళ నొప్పులు రావడం సర్వసాధారణంగా జరుగుతూ ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కథ దేవుడు ఎరుగు. కానీ చిన్న వయస్సులోనే మోకాళ్ళ నొప్పులు రావడము, అదేవిధంగా విచ్చలవిడిగా విచక్షణ రహితంగా మరి డాక్టర్ల సలహా లేకుండా కూడా ఇష్టానుసారము మరి చిన్న వయసు నుంచి కూడా ముఖ్యంగా రకరకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడి తాత్కాలికంగా ఆ నొప్పి తగ్గించుకోవడము, క్రమక్రమంగా మరి ఆ యొక్క సమస్య మరీ పెరిగిపోయి అతి చిన్న వయస్సులోనే ఆపరేషన్స్ కూడా కొంతమందిలో చేయవలసి వచ్చేటువంటి పరిస్థితులు రావడమే కాకుండా రకరకాల ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకోవడం చేత అనేక రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్, దుష్పరిణామాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ గుర్తెరిగి క్షేమదాయకమైనటువంటి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కలగనేనటువంటి మనకు అందరూ అందుబాటులో ఉండేటువంటి ఔషధాలపైన అవగాహన కలిగి ఉండి ఆసక్తి పెంచుకొని వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే మరి చిన్న వయస్సులో మోకాళ్ళు వచ్చినప్పటికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా మరి పెద్ద వయస్సులో మోకాళ్ళు నొప్పి వచ్చినప్పటికీ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం, అంటే ఏ వయస్సులో మోకాళ్ళు నొప్పులు వచ్చినప్పటికీ మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం చాలా సమర్థవంతంగా, అద్భుతంగా, శీఘ్రంగా, శక్తివంతంగా పనిచేసేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుందన్నమాట. ఈ ఔషధం తయారీకి కావాల్సిన పదార్థాలు మూడు. మొట్టమొదటిది కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం. దీన్ని ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. కరక్కాయ పెచ్చులు యొక్క చూర్ణము మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటుందన్నమాట. కాబట్టి విచారించేసేసి కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణాన్ని మాత్రమే తీసుకోండి. టోటల్గా కరక్కాయ మొత్తం చూర్ణాన్ని మాత్రం వాడవద్దన్నమాట. ఎందుకంటే చాలామంది కంపెనీ వాళ్ళు కరక్కాయ పెచ్చులు, అదేవిధంగా కరక్కాయ యొక్క విత్తనము, కరక్కాయ యొక్క లోపల పప్పు అన్నీ కలిపేసేసి మరి పల్వరైజర్లో వేసేసి అవన్నీ ఆ యొక్క పౌడర్ను తయారు చేసి అమ్ముతున్నారు. కాబట్టి మరి అలాంటి పరిస్థితుల్లో అలాంటి కరక్కాయ చూర్ణాన్ని వాడుకోవడం వల్ల ఆశించినటువంటి ఫలితాలు కలగపోయేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో మరి మీకై మీరైనా తయారు చేసుకోండి, లేకపోతే విచారించేసేసి కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం మాత్రమే అవసరం. అంతేగాని ఆ విత్తనం యొక్క చూర్ణము ఇందులో పనికిరాదు, లోపల పప్పు యొక్క చూర్ణం కూడా పనికిరాదు. కాబట్టి కరక్కాయ పెచ్చులని అంటే కరక్కాయలు తెచ్చి దంచి లోపల పైన ఉన్నటువంటి ఆ యొక్క పెచ్చులను తొలగించేసి ఒకటి రెండు రోజులు ఎండించేసేసి కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకోవాలన్నమాట. లేని పక్షంలో నేను చెప్పినట్టు అలాంటిది కూడా మార్కెట్లో కొన్ని ప్రామాణిక కంపెనీ వాళ్ళు ఆ పద్ధతులు కూడా తయారు చేసి విక్రయిస్తున్నారు కాబట్టి అలాంటి కరక్కాయ యొక్క చూర్ణం తీసుకోండి. ఆ యొక్క కరక్కాయ చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా వాముని వేయించి చేసినటువంటి చూర్ణం యాభై గ్రాములు తీసుకోవాలి. అంటే దీన్నే వామునే ఓమము, అజవాయిన అనేటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు అనమాట. వామును వేయించి చేసినటువంటి చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకోండి. అట్లే మూడవ పదార్థంగా శొంఠి చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోండి. ఈ మూడు పదార్థాలు కరక్కాయ చూర్ణము, వాము చూర్ణము, శొంఠి చూర్ణము ఒక్కొక్కటి యాభై గ్రాముల చొప్పున తీసుకోవాలి. ఈ ఒక్కొక్కటి యాభై గ్రాముల చొప్పు చొప్పున ఈ యొక్క చూర్ణాలన్నీ తీసుకొని కలపడం వల్ల నూట యాభై గ్రాముల ఔషధం రెడీ అయిపోతుంది అనమాట. ఈ నూట యాభై గ్రాముల ఔషధం మనకు ఒక్క నెలకి సరిపోతుంది. ఈ పదార్థం అంతా బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక పది నిమిషాల తర్వాత, రాత్రిపూట ఆహారం తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఈ యొక్క చూర్ణాన్ని అర టీ స్పూన్ ఉదయము, అర టీ స్పూన్ రాత్రి, అంటే రోజు ఒక ఐదు గ్రాముల చొప్పున వాడుకోవాలి. ఎలా వాడుకోవాలంటే తేనె వాడదగినటువంటి వాళ్ళందరూ కూడా కాస్త తేనెతో కలిపి తీసుకోవచ్చు. తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ యొక్క చూర్ణాన్ని కాస్త నోట్లో నేను చెప్పినటువంటి ప్రమాణంలో నోట్లో వేసేసుకొని కాస్త నీళ్లు తాగితే సరిపోతుంది. లేకపోతే ఆ యొక్క చూర్ణాన్ని నీళ్ళలో కలిపి తీసుకోవచ్చు, లేదా పాలలో కలిపి తీసుకోవచ్చు, లేదా మజ్జిగలో కలిపి తీసుకోవచ్చు. ఎవరికి ఎలా వీలైతే అలాగా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ మూడు పదార్థాల్లో కూడా నొప్పిని తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు ప్రకృతి నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగిందనమాట. ఈ కరక్కాయ కన్నతల్లిలా కాపాడేటువంటి కరక్కాయ కూడా చాలా సమర్థవంతంగా మోకాళ్ళ మోకాళ్ళ నొప్పుల సమస్యలో పనిచేస్తుంది అనమాట. ఇందులో ఉన్నటువంటి పాలీసాకరైడ్స్, అదేవిధంగా చెబులిన్స్, ఇలాంటి అరబినో గెలాక్టాన్స్, ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా మరి యాంటీ ఇన్ఫ్లమేటరీ కూడా పనిచేస్తాయి అన్నమాట. అంటే ఈ మోకాళ్ళ నొప్పులు అనేటువంటి సమస్య ఉన్నప్పుడు ఆ నొప్పులలో భాగంగా ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతుంటుంది కాబట్టి ఆ ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియలో భాగంగా ఆ భాగంలో మరి కొన్ని రకాలైనటువంటి హానికారకమైన పదార్థాలు అంటే టిఎన్ఎఫ్ ఆల్ఫా, అదేవిధంగా ఇంటర్లికిన్స్, సైటోకైన్స్ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉత్పత్తి అయ్యి మరి ఆ నొప్పికి కారణభూతమైనటువంటి పరిస్థితి ఏర్ప ఏర్పడమే కాకుండా ఆ మోకాళ్ళ భాగంలో ఉన్నటువంటి ఆరోగ్య పరిస్థితిని కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడి ఆ మోకాళ్ళ భాగంలో కొన్ని రుగ్మతలను కూడా కలుగజేసేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ కరక్కాయలో ఉన్నటువంటి ఈ రకాల ఈ యొక్క రసాయన పదార్థాలు చాలా సమర్థవంతంగా ఆ సమస్యల నుంచి బయటపడేందుకు ఉపయోగపడతాయి. అంతేగా అట్లే వాము, వాములో థైమాల్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఈ థైమాలు, అదేవిధంగా థైమోక్విన్ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు మోకాళ్ళ భాగంలో ఆ కండరాలకి చక్కటి రక్త సరఫరా కలగజేసేసి కండరాల సంకోచ వ్యాకోచాలు బాగా కలగజేయడమే కాకుండా ఆ యొక్క రక్త సరఫరా ప్రభావం చేత ఆ మోకాళ్ళ భాగంలో పోషకాంశాలు, ఆక్సిజన్ బాగా అందడం వల్ల అందులో తయారైనటువంటి దుష్ట పదార్థాలను కూడా త్వరగా బహిర్గతమయ్యేదానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇందులో అనేక రకాల రసాయన పదార్థాలు చక్కగా నొప్పిని తగ్గించేందుకు కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. దీంతోపాటు శొంఠి, శొంఠిలో షాగోలు, జింజరాలు, అదేవిధంగా శాలిసైలేట్స్, కర్కుమిన్ ఇలాంటి అనేక రకాల రసాయన పదార్థాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మోకాళ్ళ భాగంలో గుజ్జు త్వరగా దెబ్బతినకుండా ఉండేందుకు, మోకాళ్ళ భాగంలో గుజ్జు ఉత్పత్తి అయ్యేందుకు, అదేవిధంగా మోకాళ్ళ భాగంలో ఆరోగ్యవంతంగా ఉంచేందుకు ఇలా అనేక రకాల కూడా ఉపయోగపడమే కాకుండా మోకాళ్ళ భాగంలో వచ్చేటువంటి మోకాళ్ళ కీ కీళ్ళ భాగంలో వచ్చేటువంటి నొప్పి, పోటు, సలుపు, బాధ, అసౌకర్యము, వాపు ఇలాంటివన్నీ తగ్గేందుకు కూడా ఈ శొంఠిలో ఉన్నటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. అంతేకాకుండా నేను ఇంతకుముందే చెప్పినట్టు శొంఠిలో ప్రధానంగా ఈ శాలిసైలేట్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉండడం చేత ఆ శాలిసైలేట్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నటువంటి శొంఠిని మనం కడుపులోకి తీసుకోవడం వల్ల మన దేహంలోకి వెళ్ళిన తర్వాత రక్తంలో కలిసిన తర్వాత అది శాలిసైలిక్ యాసిడ్గా మారిపోతుంది అనమాట. ఆ యొక్క పదార్థం ఎప్పుడైతే శాలిసైలిక్ యాసిడ్గా మారిపోతుందో అప్పుడు ఆ యొక్క ప్రభావం చేత ఆ మోకాళ్ళ భాగంలో ఉత్పత్తి అయ్యేటువంటి ప్రోస్టాగ్లాండిన్స్ అనేటువంటి నొప్పిని కలుగజేసేటువంటి ఈ యొక్క హానికారకమైన పదార్థాల యొక్క ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా వాటి యొక్క పనితీరును కూడా నిర్వీర్యం చేయడం వల్ల మరి ఆ నొప్పి కూడా క్షేమదాయకంగా తగ్గిపోతుంది. అదేవిధంగా ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల్లో మీరు చాలామంది ఆ రసాయనాలకు సంబంధించి మీరు చాలా వినే ఉంటారనమాట. ఆస్పిరిన్ అనేటువంటి ఔషధం కూడా నొప్పిని తగ్గించేందుకు అనాది కాలం నుంచి వాడుకలో ఉందన్నమాట. కాబట్టి అలాంటి ఆస్పిరిన్ లాంటి మందులు దుష్పరిణామాలు కలుగజేసేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కానీ ప్రకృతిలో దొరికేటువంటి ఇలాంటి సహజసిద్ధమైనటువంటి ఔషధాలు చాలా వరకు నూటిలో తొంభై శాతం వరకు కూడా ఎలాంటి ఇబ్బంది కూడా పద్ధతి ప్రకారం వాడుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది కూడా కలగనేదన్నమాట. మరి ఈ మూడు పదార్థాలు కలిపి మనం ఔషధంగా మలుచుకొని వాడుకుంటున్నాం కాబట్టి ఫలితాలు చాలా సమర్థవంతంగా పొందేందుకు అవకాశం ఉంటూ ఉంటుంది. అదేవిధంగా దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ చాలా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల్లో నొప్పులు ఉన్నప్పటికీ ఈ యొక్క ఔషధం చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. షుగర్ వ్యాధి నియంత్రణకు పరోక్షంగా ఉపయోగపడమే కాకుండా షుగర్ వ్యాధిలో కలిగేటువంటి మోకాళ్ళ నొప్పులకు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో కూడా ఈ మోకాళ్ళ నొప్పులు చాలామందిలో వస్తుంటాయి కాబట్టి మరి పరోక్షంగా వెయిట్ని తగ్గి వెయిట్ తగ్గించేందుకు ఈ యొక్క ఔషధం సహకరించడంతో పాటు వెయిట్ వల్ల కలిగేటువంటి ఈ యొక్క మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు కూడా ఈ ఈ యొక్క ఔషధం అంటే ఈ వాము, అదేవిధంగా కరక్కాయ, శొంఠి ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధము. చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. మరి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు, క్షేమదాయకంగా ఈ యొక్క ఔషధం పనిచేస్తుంది. మరి పైపూత మందుకు కావాలంటే ఈ యొక్క మందును కడుపులోకి ఇలా వాడుకుంటూ పైపూత ఔషధంగా నేను ఒక ఔషధాన్ని చెప్తాను. ఆ యొక్క ఔషధం కూడా మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటుందన్నమాట. ఆ యొక్క ఔషధం పేరు రెండు రకాల ఔషధాలను కలిపి ఒక ఔషధంగా తయారు చేసుకోవాలి. ఆ యొక్క రెండు ఔషధాల పేరు మొట్టమొదటిది మా నిదానంగా రాసుకోండి, నిర్గుండి తైలం.
అంటే వావిలి ఆకుతో తయారు చేస్తారన్నమాట. వావిలి ఆకును ప్రధానంగా ఉపయోగించి తయారు చేసేటువంటి ఆయిల్ నిర్గుండి తైలం. నిర్గుండి అంటే వావిలి, సంస్కృతంలో నిర్గుండి అనేటువంటి పేరు ఈ వావిలి అనేటువంటి చెట్టుకు ఉందన్నమాట. ఆ వాత వ్యాధుల్లో నొప్పులను తగ్గించడంలో ఈ వావిలి కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. పరిశోధనలో కూడా ఈ యొక్క విషయం నిరూపణ అయిందనమాట. అదేవిధంగా రెండవది కర్పూరాది తైలం. మొదటిది రాసుకున్నారు కదా నిర్గుండి తైలం, రెండవది కర్పూరాది తైలం. ఇది కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ రెండు ఆయిల్స్ ఒక్కొక్కటి వంద ఎంఎల్, అంటే ఒకటి ఎంత ఎంత ప్రమాణంలో ఉందో రెండవది కూడా అంతే ప్రమాణంలో తెచ్చుకొని ఒక పాత్రలో రెండు కలిపేసేసి, రెండు కలిసిన తర్వాత మళ్ళీ సీసాలో ఎత్తి పెట్టుకొని నిలువ ఉంచుకొని రోజు ఒక్కసారి ఆ యొక్క సమస్య తీవ్రంగా ఉంటే రోజు రెండు సార్లు కానీ తగినంత తైలాన్ని ఆ మోకాళ్ళ భాగంలో అప్లై చేసి సున్నితంగా మర్దన చేస్తూ ఉండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా చేయడం వల్ల చాలా త్వరితగతిన ఈ యొక్క ఔషధం కూడా పనిచేసి వెంటనే ఆ యొక్క నొప్పుల నుంచి ఉపశమనం కలిగించేందుకు చాలా అద్భుతంగా ఈ పైపూత మందుగా వాడేటువంటి ఈ యొక్క తైలాలు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. చూశారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి సులువైనటువంటి సమర్థమైనటువంటి ఔషధాన్ని మోకాళ్ళ నొప్పులు తగ్గించేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ Chittibotla.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.